అందరికీ నమస్కారం. పులివెందుల బ్రాండ్ని కాపాడుకుందాం. పులివెందుల మండల ప్రజలందరూ కూడా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. కొన్ని సంవత్సరాలుగా మీకు గ్రామాల్లో అండగా ఉంటూ వస్తున్న మీ నాయకుల కోసం మీరు నిలబడేటువంటి సమయం ఇది. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో మీకోసం నించున్న మీ నాయకులపై పోలీసుల దాష్టికాలు చూస్తున్నాము, అక్రమ అరెస్టులు చూస్తున్నాము. ఈ ప్రభుత్వానికి భయపడి కొంతమంది అయితే కొద్ది రోజులుగా పులివెందుల్లో కనపడడం కూడా మానేశారు. అటువంటి ఒక పరిస్థితిని ఈ రోజున పులివెందుల్లో నెలకొల్పేలా చేసింది ఈ కూటమి ప్రభుత్వం. గత పది రోజులుగా నిజాలు మాట్లాడుకోవాలంటే గనక కక్ష సాధింపు రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా పులివెందుల్ని మార్చేసింది ప్రస్తుత కూటమి ప్రభుత్వం. మరి ఇలాంటి ఒక ప్రభుత్వానికి మీరు ఓటేస్తారా? లేకపోతే ఎన్నో సంవత్సరాలుగా మీ కష్టంలో, మీ నష్టంలో మీకు అండగా నిలబడి, మీ సుఖంలో మీకు తోడుగా ఉంటూ మీ ఆనందాన్ని పంచుకున్న మీకోసం నించున్న మీ నాయకులకి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. ఎందుకంటే మీ ఓటే ప్రస్తుతం జరుగుతున్న దౌర్జన్యాలకు, దాడులకు, దాష్టికాలకు సమాధానం. మీ ఓటే ప్రస్తుత కూటమి ప్రభుత్వ పొగరును ఖండించేటువంటి ఒక అస్త్రం. ఆలోచించి విజ్ఞతతో ఓటేయండి. రేపు జరగబోయే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో బ్యాలెట్ నెంబర్ వన్ పై వైఎస్ఆర్సీపీకి మీ ఓటు వేసి తుమ్మల హేమంత్ రెడ్డి అన్నని గెలిపించాల్సిందిగా మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జై జగన్. Make Andhra great again with Jagananna.